tspsc చైర్మన్ మెంబర్ నియామకానికి నోటిఫికేషన్ అయితే జారీ అయింది. దరఖాస్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం. ఈ నెల 18 వరకు అప్లికేషన్కు ఛాన్స్ అని మనకు ఈరోజు అయితే పత్రికా ముఖంగా అయితే రావడం జరిగింది. Telangana State Public Service Commission tspscకి కొత్త చైర్మన్ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నియమించింది. కమిషనర్ చైర్మన్తో పాటు పలువురు మెంబర్లు రాజీనామాలకు గవర్నర్ ఆమోదించిన 2 రోజుల్లోనే కొత్త బోర్డు ఏర్పాటుకు సర్కార్ అయితే ప్రక్రియ అయితే మొదలుపెట్టింది. టీఎస్పీఎస్సీలో ఖాళీగా ఉన్న చైర్మన్ సహా మెంబర్ల నియామకం కోసం శుక్రవారం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ పోస్టులకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానించినట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ అయితే ప్రకటనలు అయితే పేర్కొన్నారు. మోడల్ అప్లికేషన్ ఫారంను www.telangana.government.in వెబ్సైట్లో పెట్టినట్టు తెలిపారు. ఈ నెల 18న సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సో మొత్తానికైతే ఎప్పుడప్పుడు అని tspsc ప్రక్షాళన మొత్తానికైతే ప్రక్షాళన చేసిన తర్వాత మనకి ఈ నెల 18 తర్వాత ఈ యొక్క చైర్మన్ అయితే నియమించే ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఒక 2-3 రోజుల్నే మనకైతే ఈ యొక్క exams updates and results updates అయితే రానున్నాయి. ప్రభుత్వం అయితే చాలా స్పీడ్గా tspsc కసరత్తు చేస్తున్నట్టు మనకైతే అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క చైర్మన్ నియమించిన తర్వాత ఎప్పుడు ఎలా ఉంటుంది భవిష్యత్తు కార్యాచరణ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.